Welcome to Kanuka TV. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రానికి వ్యవసాయ విధానాల్లో పెరటి తోటల పెంపకంపై సంబంధిత అధికారులతో ముందుగా ప్రసంగించడం జరిగింది. తదనంతరం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ గతంలో 5 ఏళ్లలో బీఆర్ఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో అన్ని విధాలా దివాలా తీసి ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల యజమానులని రాష్ట్రానికి రానివ్వకుండా మోకాలడ్డుతున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో జిల్లాల విభజన జరిగిందన్నారు.
గ్రామాలలో ఎంతమంది ఏం కావాలని కోరుతున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా గ్రామాల్లో రైతులకు తెలియజేసుకుంటాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ముఖ్య మార్కాపురం జిల్లాని ప్రజలకు తెలియజేస్తూ, అలాగే రైతులు బాగుపడే దానికోసం హార్టికల్చర్ తరఫున ఏ రకంగా సహాయ సహకారాలు అందించగలమో మేము గ్రామ గ్రామానికి తిరుగుతా ఉన్నాం. ప్రజలు, రైతులు అందరూ కూడా దీనికి మంచి స్పందన ఇస్తా ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంత రైతులందరూ కూడా లక్షాధికారులుగా తయారయ్యే విధంగా తయారు చేసుకోవాలన్న లక్ష్యంతో మేము చేస్తున్నటువంటి ఈ పనిని ప్రజలందరూ కూడా రెండు మనసుతో ఆశీర్వదించమని కోరుతా ఉన్నాం.
చేసి నేను చేసిన, నేను చేయించిన, మీ హైవే కూడా నేనే చేయించిన, ఎంటబడి మీ హైవే కూడా నేనే చేయించిన. ఎందుకు వచ్చిన ఈరోజు హైవే ఇప్పుడు పొలాలు ఎంత రేట్లు? ఇప్పుడు మీ ఊరికి ఏ పని చేసినా నేనే చేశా. రేపు 1290 కోట్లు పెట్టి మన నియోజకవర్గంలో ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ సాగర్ నీళ్ళు తీసుకొస్తున్నాం. ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తున్నాం. ఎవరి కోసం? మాకెందుకు లేదు, మేము ఇంట్లో పండుకుంటే గెలిచినాం అయిపోయినాం అని చెప్పి మేము పండుకోవచ్చు కదా. వాళ్ళ మాదిరిగా మేము కూడా యాక్షన్ చేయొచ్చు కదా. అరే బ్యాక్వర్డ్ ఏరియా, ఫ్లోరిన్ తాగుతున్నాం, మోకాళ్ళు కడుపులు గడ్డలు నొప్పులు అని చెప్పి ఆ నొప్పులు ఈ నొప్పులు అని ఇబ్బంది పడుతున్నాం. మనం బాగుంటే, ప్రజలు బాగుంటే మనం బాగుంటాం. వాళ్ళందరూ ఆ దీవెనలు ఉంటే, వాళ్ళ ఆశీస్సులు ఉంటే మనం బతుకుతాం. వాళ్ళ ఆశీస్సుల వల్ల నాకు రెండో జన్మ వచ్చింది. ఈ జన్మను సార్థకం చేసుకోవాలని నేను తిరుగుతా ఉన్నా. వాళ్ళేమో మన నాశనం కోరుకొని పైకి నటిస్తా ఉంటే వాళ్ళేమో మంచి అవుతా ఉన్నారు. ఎక్కడికి పోతా ఉంది సమాజం, ఏడికి పోతా ఉందో నాకైతే అర్థం కావడం.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని చెప్పి అన్నారు. అరే మొన్న మోందా తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు నీ ఇంటికి రావచ్చుగా. ఏమా మీ ఇంట్లో ఏమైనా పాములు వచ్చినాయా, కప్పలు వచ్చినాయా, తేళ్ళు వచ్చినాయా, పంటలు ఏమైనా పోయినాయా, ఏమైనా ఇబ్బంది వచ్చిందా? ఈ అధికారులు ఆ తెలుగుదేశం వాళ్ళు కూటమి వాళ్ళు పట్టించుకున్నారా లేదా చెప్పండి, మేము న్యాయం చేపిస్తాం, మేము పోయి అధికారులను తీసుకొని వస్తాం, మీకేం కావాలంటే చేసి పెడతామని తిరగాలి కదా. దానికి రాలా. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వస్తారా? దానికి మీరు ఒప్పుకుంటారు, మీరు సంకలు కొట్టుకొని మీరు ఊరు ఊర్లో తిప్పుతారా? ఏం ధర్మం ఇది? మెడికల్ కాలేజీలో అయ్యా మీరు 50 సీట్లు ఇస్తామంటే మేము 65 సీట్లు ఇస్తాం ఫ్రీగా, మీకు ఓపీ ఫ్రీగా చేసి పెడతాం, 25 లక్షల వరకు ఆపరేషన్లు ఫ్రీగా చేస్తాం, 1000 మంది వరకు ఉద్యోగాలు ఇస్తాం, 33 సంవత్సరాల పాటు సర్వీస్ చేస్తాం, దేశంలో పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలు తెచ్చి అరికాలు కానించి జుట్టు వరకు ఏ జబ్బు వచ్చినా నయం చేసి పెడతాం. గతంలో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళని ఏమో తరుముకుంటే మేము చిన్నగా బతిలాడి తీసుకొని వస్తామంటే భయపిస్తారు. ఈ రోజు కూడా పేపర్లు వేశారు, మీరు రాండి, మేము వచ్చిన తర్వాత మేము ఎంత చూస్తామని. ఏందే వాళ్ళు చూసారు? వస్తారా వాళ్ళు? రఫా రఫా నరుకుతామంటే వస్తారా? ఆడవాళ్ళ మీద రాళ్ళు వేపిస్తే వస్తారా? చెప్పులు ఎత్తు కొట్టిస్తే వస్తారా? అంటే ఇవన్నీ మర్చిపోతారా? ఇవన్నీ మర్చిపోయేదానికి మన మనుషులం కాదా? అంటే వాళ్ళేనా మనుషులు? రాళ్ళు వేసిన వాళ్ళకు, చెప్పులు వేసిన వాళ్ళకు, రఫా రఫా నరుకుతామన్న వాళ్ళకు ఓట్లేద్దామా?
పోయమ్మా పోయండి. జిల్లా అయింది.